సలహాలు అంటే అందరూ చెప్తున్నారు కదా, వధించారు వధించారు అంటే వధించడానికి అందించిన వారు ఎవరు అనేది ముఖ్యంగా చూసుకోవాలి. అంటే నేను రైల్వేస్లో చేస్తాను, నేను రిజర్వేషన్లు ఇస్తూ ఉంటాను, నా దగ్గరికి అన్ని రకాల వాళ్ళు వస్తారు. ముఖ్యంగా ఓల్డ్ సిటీలో చేస్తాను. ఈ మధ్య నేను ఆఫీస్కి ట్రాన్స్ఫర్ అయ్యాను. ఇక్కడ నన్ను స్ట్రైట్గా వేసిన క్వశ్చన్ ఒక ఆయన, సాబ్ ఆప్ లోగ్ బోల్తే హమ్ కాట్ రే కాట్ రే బోల్కే హమ్ పాల్కే కాడితే క్యా అని అడిగాడు. దానికి మనం ఏం సమాధానం చెప్తాం? వాళ్ళు ఏమన్నా పెంచి పోషించి వధిస్తున్నారా? పెంచి పోషించి వధించడం లేదు, వధించడానికి అందిస్తున్నారు. అందిస్తున్న వారు ఎవరు? అది ఆలోచించుకుని అక్కడి నుంచి తగ్గించుకుంటే వాళ్ళకి అందకపోతే ఇంకా అవకాశం తక్కువ అయిపోతుంది. వాళ్ళు జీవనాధారంగా వధిస్తున్నారేమో కొందరు, ఎందుకంటే వాళ్ళకి జీవనాధారం, ఎవరు డ్యూటీ వాళ్ళు చేస్తారు అన్నట్టు. వాళ్ళకి అందించకుండా చూడాల్సిన బాధ్యత మనది. సో నాకేంటంటే గ్రాస్ రూట్స్ నుంచి వెళ్తే కానీ నాకు సంగతి తెలియదు. వాళ్ళు అందిస్తున్నారు అంటే వాళ్ళకి అందకుండా మనం ఇంకేమన్నా, ఇప్పుడు ఇంతమంది మాట్లాడారు, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, నేను అసలు చాలా న్యూ టు the field. నాకేవో ఫ్రెండ్ ఒక 10 ఎకరాలు తీసుకున్నాడు, నాకు 2 గోవులు కావాలంటే స్వామీజీని కలిశాను, సరే ఆయన హెల్ప్ చేస్తా అన్నారు. నాకు ఇప్పుడు లోతు తెలుస్తున్నది ఏంటంటే, నాకు అఫ్ కోర్స్ నాకు ముందు తెలిసింది వేరే విషయం, కౌంటర్లో ఉన్నప్పుడు అది. ఇప్పుడు తెలుస్తున్నది ఏంటంటే ఇంతమంది విల్లింగ్ గా ఉన్నా కూడా వాళ్ళ చేతుల్లోకి ఎలా వెళ్తున్నాయి అనేది తెలియదు. శివకుమార్ గారు ఉన్నారు, ఇంకా అనేక మంది ఉన్నారు, ఇంత ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు, గోశాలలు ఉన్నాయి, గోరక్షకులు ఉన్నారు, ఇవన్నీ దాటుకుని ఎలా వెళ్తున్నాయి?